ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఒక వీడియోలో ఖతార్కు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాంట్రాక్టర్ అంటే బిల్డర్ లాగా వచ్చాడనమాట. బ్రహ్మాండమైనటువంటి లాభదాయకమైనటువంటి స్కీమ్ తీసుకొని వచ్చా అని చెప్పేసి మంచి బ్రహ్మాండంగా బొట్టు గిట్టు పెట్టుకొని వాడిని చూస్తే వ్యవస్థ జోరుదారు ఉంటుండే. వాడు ఏం చేశాడు, 2 సంవత్సరాలకే డబుల్ అని డబల్ ధమాకా అని పెట్టాడు. పోనీ పెట్టే ముందు మనం ఇద్దరు ముగ్గురిని ఏమన్నా అడుగుతాం కదా, ఏమండి ఇది పెట్టచ్చా? పెట్టచ్చండి, 2 సంవత్సరాలే కదా, ఆడుతూ పాడుతూ అయిపోతుంది. ఏంది ఒక 5-6 సంవత్సరాలు అంటే నమ్మకపోవచ్చు, కానీ 2 సంవత్సరాలే కదా అని సలహాలు ఇచ్చేటాలు కూడా ఇచ్చారు. సరే, ఇప్పుడు గమ్మత్ జోక్ ఏంటంటే వాడు చెక్కులు, ప్రామిసరీ నోట్లు, వాడైతే ఏమేమి ఇయ్యలేదు అన్ని ఇచ్చాడు. ఇక అగ్రిమెంట్లు అన్ని ఇచ్చాడు. కాకపోతే గమ్మత్ జోకు ఆ డ్యూరేషన్ కాగానే వాడు కథం phone switch off, Aadhaar card address లేడు, డ్రైవింగ్ లైసెన్స్ అడ్రస్సు లేడు, పాస్పోర్ట్ అడ్రస్సు లేడు, భార్య పిల్లలతో సహా జంపు జలాన్ని. ఇక అతి పెద్దమైన అన్నిటికన్నా కొసమెరుపు చెప్తా ఇక మీకు నవ్వుతారు మీరు. వానికట పరువట, వానికట బాగా చదువున్నదట, పరపతున్నది, తర్వాత వానికి ఏదో బాగా రెప్యుటేషన్ ఉన్నట్టు వాని కంపెనీకి, వాడంటే ఇంకా పరువు నష్టం దావాలు వేస్తా అట. వాడిని మళ్ళీ డబ్బులు అడిగితే ఉల్టా చోర్ కోత్వాల్కో దాటి అన్నట్టు, అరే నువ్వు డబ్బులు తీసుకున్నావు, ప్రామిసర్ నోట్ ఇచ్చావు, అరే నీ అమ్మ డబ్బులు అడుగుతుంటే మళ్ళీ ఇంకా వీడే కోర్టులో కేసు వేస్తా అట, నా ఇజ్జత్ తీస్తున్నారు, నా కంపెనీ పరువు పోయేటట్టు ప్రవర్తిస్తున్నారు అని. అరే మన కానూన్లు కూడా గిలా ఉన్నాయి చూడుర్రి ఎట్లా ఉన్నదో వ్యవస్థ. విషయం ఏంటంటే వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని కూర్చున్నాడు, వాడిని పట్టుకోవడం కష్టం అన్నట్టు అనుకుంటున్నాడేమో. కానీ ఇక్కడ ఉన్న జనాలు కూడా ఖతార్లోంచి ఉద్యోగాలు వదిలేసామని అయితే వెతకలేరు కదా. అంటే వానికి అట్లా ఎట్లా అడ్వాంటేజ్ అయిందో చూడుర్రిగా. Be careful. Me hard earn మనీని ఇటువంటి అవందనుల చేతులు పెట్టి, వ్యర్థుల చేతులు పెట్టి చేతులు మాత్రం కాల్చుకోకుండా. Wish you all the very best. తస్మాత్ జాగ్రత్త.